హాయ్ అండి అందరికీ. వినాయకుడి ఊరేగింపు కార్యక్రమం వీడియో అయితే చూశారు కదా! అలాగే అన్నదాన కార్యక్రమం వీడియో కూడా చూసి ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ వంటల ప్రిపరేషన్ అయితే జరుగుతుందనమాట. ఏమేం చేస్తున్నారు ఏంటన్నది ఈ వీడియోలో చూడండి. స్మాల్ వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చక్కగా మా వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ కూర్చునేలాగా దేవుడి కార్యక్రమం కాబట్టి అందరూ వచ్చి సహాయం అయితే చేస్తారండి. ఇక్కడ ఏదైనా పనులు ఉంటే ఇలాగ హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. చక్కగా ఇద్దరు ముగ్గురు ఉంటేనే ఆడవాళ్ళు ముచ్చట్లు, ఇంతమంది ఉంటే ఇంకెంత ముచ్చట్లు పెట్టుకుంటారు చెప్పండి. అలా మాట్లాడుకుంటూ కూరగాయలన్నీ కట్ చేసేసి ఇలాగైతే హెల్ప్ చేస్తున్నారనమాట. ఇంకా మా వారు చూసారా, ఈ పొయ్యి కాడ అయితే తెగ కష్టపడిపోతున్నారు. ఎందుకంటే దేవుడి కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు అయితే పాల్గొంటారు కాబట్టి ఈ విధంగా అయితే వాళ్ళకి తోచిన విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే పొయ్యి కాబట్టి పొగ వచ్చేసి అస్సలు కుదరతలేదండి. ఇంకా బిర్యానీ అయితే ఇదండి. బిర్యానీ చూసారా ఈ విధంగా అయితే ఉంది. ఒక గిన్నెలో అయితే కాదనమాట, రెండు గిన్నెల్లో అయితే ఇలా పోసి చేస్తున్నారు. ఊరు మొత్తంలో కాబట్టి సింగిల్గా అయితే ఒక గిన్నె అయితే సరిపోదు అనేసి ఇలా డబల్ డబల్ గిన్నెల్లో అయితే వేసి వండుతున్నారు. ఇది బిర్యానీ కోసమండి. ఇంకా ఉడుకుతూ ఉన్నాయి. ఈవినింగ్ 6 కల్లా ఫినిష్ చేసేస్తారు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి సాంబార్ అనమాట. సాంబార్ అయితే మొత్తం తాలింపు అన్నీ అయిపోయినాయి, బాయిల్ చేస్తున్నారు. ఇక్కడైతే కర్రీ అనమాట. మనకి బంగాళదుంప వంకాయ కర్రీ అండి. ఇది కూడా రెండేసి గిన్నెల్లో అయితే వండుతున్నారు. చూసారా, ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉన్నాయి అన్నీ. ఇంకా మొత్తం అయ్యాక మీకు చూపిస్తాను. ఇంకోండి ఇటు పక్క ఒక గిన్నెలో కర్రీ అయిపోయింది, రెండో సైడ్ కూడా వండుతున్నారు. ఇంక ఇటు వచ్చేసి పప్పు టమాటా అండి. ఇది కూడా ఉడికిపోయింది. చక్కగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా ఇటు పక్కనేమో చట్నీ కోసం అనమాట. వంకాయ టమాటా అన్నీ కలిపి చట్నీ చేస్తున్నారు. ఇంకా స్వీట్ వచ్చేసి బ్రెడ్ హల్వా అనమాట. చూసారా, జీడిపప్పులు దట్టంగా దట్టించేసి చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఇవైతే సాంబార్లోకి చిప్స్, అరటికాయ బజ్జీ అనమాట. ఇవి కూడా అయితే ఫ్రై చేస్తున్నారు. అంటే 6 కల్లా మనకి అన్నీ ఫినిష్ చేయాలి కాబట్టి అన్నీ అయితే వండేస్తున్నారు. ఇది వచ్చేసి స్వీట్ అండి, బ్రెడ్ హల్వా. ఇటేమో అరటికాయ బజ్జీ అండ్ కర్రీ పప్పు టమాటా అనమాట. ఇంకా ఇదేమో దోసకాయ పచ్చడి, ఇది బంగాళదుంప వంకాయ బిర్యానీ.
పెరుగు చట్నీ, రైస్, చిప్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇంకోటి సైడ్.
ఏమో పచ్చి పులుసు, సాంబారి, పెరుగు అవేమో ఇంకొక సైడ్ ఉన్నాయండి. ఇటు ఉన్నాయి కదా, వీటికి ఆపోజిట్లో అటు సైడ్ ఉన్నాయండి. అక్కడ బెంచీలు వేసి ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయి. ఇంకా అక్కడ అయితే ఇంకా ఎవరు వచ్చి నిలబడలేదని చూపించలేదు, తీయలేదన్నమాట అవి ఇంకా గిన్నెలోకి, అందుకనేసి. ఇక్కడ మా వారైతే సీరియస్ సింహంలా మాట్లాడుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? చూసారా ఎన్ని లడ్డూలో, అవి వేలం పాట అయితే జరుపుతున్నారనమాట. ఇంకా మేము భోంచేసేసి ఇక్కడ వడ్డించడానికైతే వచ్చేసాము. అంటే మీరు ఫస్ట్ చూసారు కదా, వాళ్ళు భోంచేయడానికి వెళ్ళినప్పుడు మేము వడ్డించడానికైతే వచ్చామన్నమాట. నేను కూడా వడ్డిస్తున్నాను చూసారా, చక్కగా ఇలాగైతే వడ్డిస్తూ ఉన్నాము. అప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుందండి. అటు సైడ్ జెంట్స్, ఇటు సైడ్ ఏమో లేడీస్ అండి. అందుకే రష్ లేకుండా ఇలా ఖాళీగా ఉంది. ఇంకా ఫస్ట్ దానికైతే మీకు ఆకు కూడా ఎంత చూపిస్తున్నానంటే ఇలాగా చూస్తే అదొక థ్రిల్లింగ్ అనిపిస్తుంది కదా. ఆకు ఫుల్గా అయితే ఇలాగైతే పెట్టాము భోజనాలు అన్నవి. మా ఊర్లో అయితే ఇలా అయితే చేసామండి సింపుల్గా. ఇలా అయితే అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. ఇంకా ఇక్కడైతే వర్షం పడకుండా ఉండాలనేసి వరుణదేవుడికి ఇలాగైతే బూర్లు ఎగరేస్తామని అనుకున్నారంట. అవైతే కార్యక్రమం అంతా అయిపోయాక బాగా జరిగింది, వర్షం రాకుండా అనేసి ఇలా బూర్లు అయితే ఎగరేస్తున్నారు. టైం వచ్చేసి అప్పుడు 11 అవుతుందండి. ఆ కార్యక్రమం అంతా అయ్యే వరకు మేము కూడా అక్కడే ఉన్నాము. ఇంక ఇలా బూర్లు అయితే ఎగరేస్తున్నారు. మావి అన్నదాన కార్యక్రమం అయితే ఇలా జరిగింది. మీ అందరికీ నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ ఇస్తలేదు. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.